Hi friends, welcome back to my channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఏంటి అక్క రెండు మూడు రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదు అని చెప్పి అనుకుంటున్నారా? అవునండి, కొంచెం లేట్ అయింది. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఒక అంటే ఇప్పుడు ఒక టూ త్రీ డేస్ అయితే మన ఛానల్కి బర్త్డే కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే వన్ ఇయర్ కంప్లీట్ అవబోతుంది. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయకుండా ఉండకపోయేది. ఒక్క రోజులో కనీసం ఒక్కటి రెండు అట్లా పోస్ట్ చేసేదాన్ని అనమాట. కానీ ఫస్ట్ టైం నేను టూ త్రీ డేస్ అయితే గ్యాప్ ఇచ్చాను. ఎందుకు ఏంటి అని చెప్పి వీడియో లాస్ట్లో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే అక్క మీరు వీడియోస్ చేయండి అక్క, మీ వీడియోస్ చాలా బాగుంటాయి అంటే మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. ఇలాగే నన్ను మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తాను. ఇక వీడియోస్ ఎందుకు చేయట్లేదు అంటే మా బావ అయితే డ్యూటీ పని మీద బయటికి వెళ్ళాడండి. అంటే వీళ్ళకి కొంచెం డ్యూటీస్ అయితే చాలా స్ట్రిక్ట్గా జరుగుతున్నాయి. పంజాబ్కి సరౌండింగ్లో ఉండే ఆర్మీ ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ సిచ్యువేషన్ బాగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. అయితే ఇక మా బావ డ్యూటీకి వెళ్ళిపోయాడు కదా, ఇద్దరు పిల్లలతో నేను ఒక్కదాన్నే ఉండాలి లోన్లీగా. అంతేకాకుండా కొంచెం భయం భయంగా కూడా ఉంటుంది, ఇక్కడ సిచ్యువేషన్ అయితే బాగాలేదు. సో న్యూస్లో చాలామంది చూస్తూనే ఉంటా ఉన్నట్టున్నారు, కానీ నేను నా నోటితోనైతే నేను చెప్పలేను. సో అందుకే కొంచెం సిచ్యువేషన్ అయితే ఇక్కడ బాగాలేదనమాట. అందుకే వీడియోస్ రెగ్యులర్గా నేను చేయలేకపోతున్నాను. మనసేం బాగాలేనప్పుడు వీడియోస్ ఎలా చేస్తాం చెప్పండి? మన హస్బెండ్ మనతో ఉంటేనే కొంచెం మనకు రిలాక్స్గా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో తను డ్యూటీ డ్యూటీ పర్పస్లో బయటికి వెళ్ళాడు, తను అక్కడ ఎలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో, ఏం తింటున్నాడో అని చెప్పి తన గురించి ఒక టెన్షన్ అయితే, ఇక్కడ మేము ఎలా ఉండాలి, ఏంటి ఏంటి సిచ్యువేషన్స్ అని చెప్పి ఇలా ఇదే సరిపోతుందన్నమాట రోజు. ఇప్పుడు వన్ వీక్ కాదు, అసలు మేము వచ్చినప్పటి నుంచి ఇదే అనమాట. మేము వచ్చి ట్వంటీ డేస్ అవుతుందో లేదో, అసలు వచ్చినప్పటి నుంచి మాకైతే మనశ్శాంతి అనేదే లేదు. మా బావకైతే రెగ్యులర్గా డ్యూటీసే అనమాట. నా పరిస్థితి ఏంటండి, పిల్లలతో నేను ఎలాగో అలాగో ఉండగలుగుతున్నా కానీ పాపం మా బావ అయితే చాలా స్ట్రగుల్ అవుతున్నాడు. ఇంకా పైగా తనకి కాలు నొప్పి కూడా అని చెప్పా కదండి. ఇక కాలు నొప్పితో కూడా ఇక డ్యూటీస్ చేయాల్సి వస్తుంది. మరి ఏం చేస్తాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇలాగే ఉంటాయి కదా. అందుకే ఇక వీడియోస్ అయితే అస్సలు పోస్ట్ చేయలేకపోతున్నాను. రికార్డ్ చేయాలన్నా కూడా అదొక మనసులో బాధ బాధగా అనిపిస్తుంది అనమాట. ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎప్పుడు సర్దుమణుగుతాయో అని చెప్పి ఇదే ఆలోచన వస్తుంది మనసంతా. ఎనీవేస్ ఖచ్చితంగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. కాకపోతే ఈ టూ త్రీ డేస్ అయితే ఇలాగే ఉంటుంది, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అడిగినందుకైతే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇంతలా నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ thanks. ఇక నుండి వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తాయి, చూసేయండి. మీరు చాలామంది అక్క వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలో చెప్పండి అది ఇది అని చెప్పి కూడా అడుగుతున్నారు. ట్రైప్యాడ్ లింక్ పెట్టండి అక్క అని చెప్పి కూడా అడుగుతున్నారు. కన్ఫామ్గా పెడతాను, ఎందుకంటే మా బావ చాలా బిజీగా ఉంటున్నారనమాట. ట్రైప్యాడ్ లింక్ కానీ మైక్ లింక్ అంతా మా బావకి తెలుసు అనమాట, నాకు తెలీదు. ఇప్పుడు చాలా తను డ్యూటీలో చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాడు, అలాగే తనకి టైం కూడా దొరకట్లేదనమాట. అందుకే మా బావని అడగలేకపోతున్నాను. సో తను కొంచెం రిలాక్స్ అయిన తర్వాత నేనైతే ట్రైప్యాడ్ లింక్ కానీ మైక్ లింక్ కానీ ప్రతి ఒక్కటి మీతో షేర్ చేస్తాను. అంతవరకు వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఫే నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే sorry. Anyways, thank you thank you for watching. Next video కలుద్దాం. Bye bye.